మనము ఇవాళ పెసర రొట్టె వేసుకుందామండి. పెసలతో రొట్టె అండి. దీనికి మనకు కావాల్సినవి ఒక కప్పు పెసలండి, ఒక హాఫ్ కప్పు పెసరపప్పు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే వదలరు. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఈ షుగర్ పేషెంట్స్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు. ఎప్పుడు పెసర పెసరట్టు అదే కన్నా ఇలా కొంచెం రొట్టెలా వేసుకుంటే అందరికీ నచ్చుతుంది. నేను ఏం చేశానంటే ఇది వాటర్ వేసానండి, కొంచెం పసుపు వేసాను. ఆ పసుపు ఎందుకు వేసాను అన్నది మీకు కొంచెంసేపు నాకు అర్థమవుతుంది. చక్కగా కలర్ఫుల్గా వస్తుంది రొట్టి, చాలా గ్రీనిష్గా, అందుకని వేసాను, నానేసాను. ఇది ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే సరేనండి. లేదు మీరు అర్జెంటుగా వేసేసుకోవాలి అంటే ఇమీడియట్గా మీరు వాటర్ వంపేసి నెమ్మదిగా మీరు మిక్సీ వేసేసుకోవచ్చండి ఇలా కూడా. ఇప్పుడు మనకు టైం ఉంది కనుక ఒక వన్ అవర్ అలాగా వెయిట్ చేద్దాము. చూసారు కదండి, వన్ అవర్ అయిపోయింది. సో మనకి ఇంకా యాక్చువల్గా ఇంకో వన్ అవర్ టూ అవర్స్ ఉంచుకుంటే ఇంకా బాగా నానుతాయి. మనకి అర్జెంటుగా వేసుకోవాలి కనుక చెప్తున్నా. ఇందులో మనకు ఉప్పు వేసుకున్నామండి. మనం పచ్చిమిరపకాయలు అల్లము యాడ్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇది మిక్సీ వేసేద్దాము. ఇందులో జీలకర్ర కూడా వేసుకోవాలండి, మర్చిపోకుండా జీలకర్ర వేయండి. చూసారు కదండి, జీలకర్ర ఎక్కువ వేసుకుంటారా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది టేస్ట్గా. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకుందామండి మనం. ఇప్పుడు చూసారు కదా, ఇలా పేస్ట్ అయింది మనకి. చూసారు కదండి, ఇలా పేస్ట్ అయింది. ఇప్పుడు ఇందులో మనము రవ్వ కూడా యాడ్ చేసుకుందాము. ఇది ఏంటంటే మన ఇడ్లీ రవ్వ ఉంది కదండి, ఇడ్లీ రవ్వ మనం ఒక కప్పు పెసర్లు వేసుకున్నాం కదండి, ఒక కప్పు రవ్వ నానేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదంతా పిండుకుని మనము ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆ పే ఈ ఈ పేస్ట్ ఉంది కదండి మనం రుబ్బుకున్నది, ఆ పేస్ట్ యాడ్ చేసి మనము రొట్టె వేసుకోవడమేనండి. మూకుడు పెట్టుకుని లేకపోతే పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని రవ్వ యాడ్ చేసుకోవాలి, అదే పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అది కూడా ఇందులో వేస్తానండి. చూసారు కదండి, ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు యాడ్ చేసే వాళ్ళు ఆనియన్స్ ఇప్పుడు కట్ చేసుకుని పీసులు వేసుకోవచ్చండి. ఇందులో ఇష్టం లేని వాళ్ళు ఇలాగే వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకుని ఇప్పుడు ఇందులో ఆనియన్ పీసులు యాడ్ చేస్తానండి. కొంచెం ప్యాన్ తీసేసాను పక్కకి. కొంతమంది ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, కారం వేసుకుంటాను. మనం చిల్లీస్ వేసుకోవడానికి నేను రెడీగా పెట్టుకున్నాను, నాకు స్పైస్ ఇష్టము. సో స్పైస్ లేకుండా ఉండే వాళ్ళకి కొంచెం తీసేసి మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చండి. మూకుడు పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదు దీనికి.
యాక్చువల్గా ఇది తిరగదిప్పినప్పుడు కూడా సరిపోతుంది ఇది ఆయిల్. చూడండి మీరు, అస్సలు పీల్చుతుంది ఇంకా ఆయిల్. ఇప్పుడు ఇది పేస్ట్ అందులో యాడ్ చేసుకుందాం. చూసారు కదండి, అది వేసి మనము మూత పెట్టుకుందాము. సిమ్లో పెట్టేయాలండి. ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేస్తే మనకి ఎర్రగా కాలుతుంది, చాలా టేస్ట్గా వస్తుంది. వెయిట్ చేద్దాం మనం. పది నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మనం హైలో పెట్టేసుకుందాం. ఇది హైలో పెట్టేసుకుని ఒక ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన వెంటనే తిరగేసుకుందాం అండి. చూసారు కదండి, మనకి ఇబ్బంది కూడా పెట్టదు, నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని తిరగేసేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి మనం. సిమ్లో పెట్టుకుని ఒక ten minutes ten to fifteen minutes ఉంచుకోవాలి మనం. లోపల వరకు చక్కగా నీట్గా మగ్గుతుంది. లోపల వరకు నీట్గా ఉడికి మనకి మెత్తగాను ఉంటుంది, క్రిస్పీగాను ఉంటుందండి. పెద్దవాళ్ళు కూడా చక్కగా నీట్గా తినచ్చు. విత్ కర్డ్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Healthy food చక్కగా ట్రై చేయండి, లైక్ చేయండి. Thank you.